BR న్యూస్కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, బకాయిలు తీర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం దిశగా పాలన సాగిస్తున్నారని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. మంగళవారం మార్టూరు మండలం కోలలపూడిలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తొలుత గ్రామంలో మహిళలు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకి హారతి ఇచ్చి వీరతిలకం దిద్దారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రజలకు ఏడాదిలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ప్రభుత్వం రూపొందించిన కరపత్రాలను ప్రజలకు అందించి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, కావలసిన సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు.
ఇక్కడ సంపత్ అనే అబ్బాయి అంటాడు.
వచ్చింది కదా, పిల్లాడు కదా.
దీనికి కొన్ని.